Hello my dear busy people, welcome to Cherry's Kitchen. ఇంట్లో కూరగాయలు ఏవీ లేనప్పుడు ఇలా ఎర్రశనగల మసాలా కర్రీని చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నం, చపాతీ, పూరి ఇలా అన్నిట్లోకి బాగుంటుంది కర్రీ. ఈ కర్రీ కోసం ముందు రోజు నైటే రెండు కప్పుల శనగలు తీసుకొని వాటర్లో నానబెట్టుకోవాలి. చూడండి, ఇలా ఉంటాయి నెక్స్ట్ డేకి. ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందాం. ముందుగా కొద్దిగా కొబ్బరి ముక్కలు మిక్సీలో వేసి వీటిలోనే రెండు లేదా మూడు లవంగాలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు ఆనియన్స్, ఒక కప్పు టమాటా ముక్కలు, ఒక కప్పు కొత్తిమీరను కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తరువాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ని పెట్టి అందులోకి కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ సొంపు, కొంచెం చెక్క వేసుకోవాలి. అదేవిధంగా కొన్ని కరివేపాకులు కూడా వేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసి కొద్దిసేపు ఇలా ఫ్రై చేయాలి. తర్వాత శనగలు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసి బాగా కలిపేసుకుని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి ఉడికించాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ రానివ్వాలి. తర్వాత లో ఫ్లేమ్లోనే టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. అప్పుడే శనగలు అనేది బాగా ఉడుకుతాయి. చూడండి, కర్రీ చిక్కగా అయింది, గింజలు కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు కొత్తిమీరని వేసుకుని కలిపేసుకోవాలి. అంతేనండి, ఇప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. Tasty chana masala curry ready అయిపోయినట్లే. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం.